జున్ను బాల్స్లా చేసాము.
ఇప్పుడు ఉడికిపోతాయి కదా, చిన్నవి చేసాను.
ఏం వదలేదు, ఇందులో పెట్టు తొందరగా, ఇందులో. ఓకే, పాకము మరి వచ్చింది కదా మురళి బాగానే.
ఉమ్.
గులాబ్ జామ్ గులా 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 గులాబ్ జామ్. ఇది ఉడికిందా లేదా అని తీసాను. ఒక పక్కలేండి అవి వేసేద్దామా, నూనె వేస్ట్ అయిపోద్ది.
ఉమ్.
ఒక పక్క నుండి ఇవి వేయు మురళి, చూపి కింద. యమ్మీ యమ్మీ గులాబ్ జామ్. అయితే నిన్న బాగా రివ్యూ ఇవ్వలేకపోయాను, సో అందుకోసమని గులాబ్ జామ్ తిని తిని చూపించాలి కదా మీకు, ఎలా చేశాను అని తెలియాలి కదా మీకు. ఒక్కటేంటి ఎక్కువ గులాబ్ జామ్ వేసుకుందాం మనము. నా ఫుల్ వీడియో యూట్యూబ్ ఛానల్లో ఉంది చూడండి, ఎలా వండానో, భయపడతారు. ఎంత బాగున్నాయో తెలుసా, చూస్తేనే తెలిసిపోతుంది మీకు. ఉండండి చూపిస్తాను. చాలా బాగున్నాయి, తిని చూపిస్తే ఇంకా మీరు సంబరపడిపోతారు. ఇలాచీ కూడా వేసాను, చాలా బాగుంది. ఇలా అంటే కరిగిపోతుంది నోట్లో.
మీరు కూడా గులాబ్ జామ్ తినాలనుకుంటున్నారా? అయితే నా యూట్యూబ్ ఛానల్లో వీడియో పోస్ట్ చేశాను. వెంటనే వెళ్ళి వీడియో చూసేసి వెంటనే గులాబ్ జాములు చేసుకొని తయారు చేసుకొని తినండి. ఇంత బాగుంటాయని అస్సలు నేను ఊహించుకోలేదు తెలుసా. ఇవన్నీ గులాబ్ జాములు అన్నీ నాకే. మీకు కొన్ని ఇస్తాను, మీరు కొన్ని తినండి, సరేనా? చూడండి అసలు ఇంత బాగుంటాయని అస్సలు ఊహించుకోలేదు నేను. చూడండి ఎంత మెత్తగా ఉందో. పాకంలో గ్యాస్ ఆపకుండా పాకంలో వేడిగా ఉంటుండగానే ఏగినవన్నీ పాకంలో వేసేయాలి. అలా అయితే మెత్తబడతాయి, లేదంటే గట్టిగా ఉంటాయి. ఏం లేదు, ఒక్కటి తింటాను, ఒకటి, ఇంకొకటి. ఆల్రెడీ రెండు తినేసాను, ఇంకొకటి తింటాను, సరేనా? నాకు తినాలనిపిస్తుంది. ఒకటి చూడండి. గుమగుమలాడే అమెరికా అందం రమ్మంటూ ఉంది, అలా అన్నట్టు గుమగుమలాడే గులాబ్ జామ్ రమ్మంటూ ఉంది. వామ్మో, స్పూన్ ఇటు తిరిగిపోయింది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పడిపోకే, తినగలుగుతానా? ఇది ఇంకా మెత్తగా అయిపోయింది. బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇంత బాగుంటే అస్సలు ఊహించుకోలేదు గులాబ్ జామ్. సో మీరు కూడా తయారు చేసుకొని తినేయండి స్పీడ్గా, ఎందుకంటే అసలు చూస్తుంటే మొత్తం తినేయాలని ఉంది నాకైతే. కానీ నా వీడియో చూసి మీరు కూడా మంచి కామెంట్ ఇవ్వండి, సరేనా? కామెంట్ ఇచ్చేసి నా నా వీడియో మీకు నచ్చినట్టయితే వాట్సాప్ షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, మీకు నచ్చిన వాళ్ళకి పంపించండి నా వీడియోస్. మీ అందరికీ ధన్యవాదాలు నా వీడియో చూసి కామెంట్ చేసినందుకు, నా వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. మర్చిపోవద్దు, SwapnikaKs YouTube ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నోటిఫికేషన్, నా వీడియోస్ అన్నీ మీకు రావాలంటే అక్కడ బెల్ ఉంటుంది, అది ఆన్లో పెట్టుకోండి. ధన్యవాదములు. వావ్ వావ్, స్పూన్తో ఎలాగెలాగ అనుమర్లే, చాలా బాగుంది. ఇప్పుడు మునిగింది కదా బాగా. చూడు ఎంత పెద్దవి నానాలా ఇవి. అబ్బా గులాబ్ జామ్ చాలా బాగున్నాయి మురళి. Wow super gulab jam చాలా అంటే చాలా బాగా తయారు చేసుకున్నానండి. చూస్తే నోరు ఊరుతుంది కదా మీకు. ఎందుకు నోరు ఊరుతూ? ఒక ప్యాకెట్ గులాబ్ జామ్ బాగుంది. నోట్లో అయితే కరిగిపోతుంది. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఏమీ చేత కాదు అనుకున్న నాకే గులాబ్ జామ్.